హ్మ్.
లేదా ఆస్తి పంచేటప్పుడు ఇదిగో ఈడికి కట్టెలు, నీకేమో ఆ గొడ్డలి, ఇట్లా ఏదో లెక్కన్ని ఇస్తాడు.
హ్మ్. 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 అవును.
ఏమీ లేకుండా నీ దగ్గర నుంచి నువ్వు సంపాదించిందంతా ఆడికిచ్చేస్తున్నాను, నువ్వు మళ్ళీ మొదటి నుంచి సంపాదించుకో అని చెప్పడం ఒక ఎత్తు.
హ్మ్. హ్మ్.
అది కూడా కాదు, నీ పేరు మీద నేను అప్పు తీసుకుంటున్నాను, నువ్వు అప్పులతో అకౌంట్ బిగిన్ చేసుకుని నువ్వు బాగుపడు, తర్వాత బాగుపడ్డాక నా పేరు చెప్పుకుంటుంది కాంగ్రెస్ పార్టీ.
హ్మ్. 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 హ్మ్.
అంతే కదా. తొంభై వేల కోట్ల రూపాయల అప్పులతో ప్రారంభమైంది ఆంధ్రప్రదేశ్ విభజన.
హ్మ్.
విభజన తర్వాత తొంభై నుంచి లక్ష ఇరవై వేల కోట్ల అప్పులు టోటల్గా అప్పులతో ప్రారంభమైన ఆంధ్రప్రదేశ్ వింతది.
హ్మ్.
అప్పులతో ప్రారంభించి ఐదు పైసలు లేకుండా, రాజధాని ఇవ్వకుండా, ఒక ప్యాకేజీ ఇవ్వకుండా, ఒక విద్యా సంస్థలు కూడా ఇవన్నీ ఫీజిబుల్ రిపోర్ట్ ఆధారంగా కేంద్ర విద్యా సంస్థలు రాశారు.
హ్మ్.
అది కూడా ఎప్పుడు ఆయన పేరేంటి, వెంకయ్యనాయుడు గారు రచ్చరచ్చ చేశాక యాడ్ చేశారు.
హ్మ్. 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 అవును.
హోదా అన్నటువంటిది మొత్తుకున్నారు, దాంట్లో పెట్టిండి నాయన అని చెప్పేసి. పెట్టనే పెట్టలేదు కదా. హోదా పెడితే మొత్తం దేశవ్యాప్తంగా ఓడిపోతామని ఎట్టాగూ ఓడిపోయారు.
హ్మ్.
అదేదో పెట్టుంటే ఎక్కడన్నా గుర్తుపెట్టుకునేవాళ్ళు బేసిక్గా.
హ్మ్. అదే. హ్మ్.
హోదా అనేటువంటిది యాజ్ ఫర్ నామ్స్ మనకి రాదు, కానీ విభజన చట్టంలో పెడితే ఖచ్చితంగా ఇవ్వాలి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు విద్యా సంస్థలు ఎట్టిచ్చారో అది కూడా సచ్చినట్టు ఇవ్వాలి.
హ్మ్.
అలా ఇవ్వకుండా చేసింది ఆ పాపం నాది కాదు, మేము తర్వాత క్యాబినెట్లో కూడా అప్రూవ్ చేసామంటారు.
హ్మ్. హ్మ్.
క్యాబినెట్లో అప్రూవ్ చేస్తే ఎక్కడికి పోయింది?
హ్మ్.
ఎవరు సంకనాకారు దాన్ని?